పాకిస్తాన్తో నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో చదువుకుంటున్న తెలుగు మరియు తమిళనాడు రాష్ట్రాలకు చెందిన ఇరవై నాలుగు మంది విద్యార్థులను వారి స్వస్థలాలకు తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ విద్యార్థులు జమ్మూ నుండి ఢిల్లీకి బస్సులో బయలుదేరారు. సరిహద్దుల్లో బాంబుల మోతల కారణంగా శ్రీనగర్ ఎన్ఐటీలో విద్యార్థులు ఆందోళన చెందుతున్న విషయం తెలిసిందే. పహల్గాం దురాగతం తర్వాత భారత సైన్యం పాకిస్తాన్లో తలదాచుకున్న ఉగ్రవాదుల కోసం వేట ప్రారంభించగా పాకిస్తాన్ సైన్యం సరిహద్దుల్లోని పౌర నివాసాలపై కాల్పులు జరుపుతోంది. దీనికి భారత సైన్యం ధీటుగా బదులిస్తోంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలు ఆంక్షలు విధించాయి. తాజాగా కాశ్మీర్లోని షేర్-ఎ కాశ్మీర్ యూనివర్సిటీ ఆఫ్ అగ్రికల్చర్ టెక్నాలజీలో చదువుకుంటున్న తమ పిల్లల గురించి ఆందోళన చెందిన వారి కుటుంబ సభ్యులు నంద్యాల లోక్సభ సభ్యురాలు శబరిని కలిసి విజ్ఞప్తి చేశారు. స్పందించిన ఎంపీ శబరి వెంటనే ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ రెసిడెంట్ కమిషనర్ లవ్ అగర్వాల్కు లేఖ రాశారు. విద్యార్థుల పేర్లను, వారి సెల్ నెంబర్లను తెలియజేస్తూ వారిని సురక్షితంగా రాష్ట్రానికి తరలించేందుకు సహాయం చేయాలని కోరారు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఇదే విషయంపై లవ్ అగర్వాల్కు ట్వీట్ వేశారు. రాష్ట్రానికి చెందిన విద్యార్థులను సురక్షితంగా వారి ఇళ్లకు చేరుస్తామని ప్రభుత్వం భరోసా ఇచ్చింది.